ఉద‌య‌గిరి టీడీపీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వింజమూరులోని కాకర్ల సురేష్ ట్రస్ట్ ఆఫీసు వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. పలువురు నాయకులు సురేష్ ని శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా నన్ను నమ్మి నా పేరును ప్రకటించినందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కాకర్ల సురేష్ మీడియాతో మాట్లాడారు. తోడుగా మీరు ఉండండి, అండగా నేనుంటానని నాయకులు, కార్యకర్తలకు హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ తనకు అండగా నిలవాలని ఆయన అభ్యర్థించారు.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి లిస్టులో నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు దైవంతో సమానమైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం మన కరెంట్ ఇన్ఛార్జిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరేయడంలో ఎగరేస్తామనడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. అత్యధిక మెజారిటీతోటి ఉదయగిరి నియోజకవర్గాన్ని గెలిపించుకొని మీకు అందరికీ రిటర్న్ గిఫ్ట్గా ఇస్తానని ఈ రోజున ఇక్కడ నేను నా ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. Thank you so much.